హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నేను మీ Padmaja, professional beautician, Padmaja Y D M T అండి ఛానల్ పేరు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ముఖం అండి, ఫేస్. ఈరోజు దీని గురించి మాట్లాడుకుందామా. మన బాహ్య చర్మ సౌందర్యానికి ప్రతీక ముఖం అండి. ఈ ముఖం అనేది మన శరీర భాగంలో ముఖ్యమండి. అంటే బయటికి కనిపించేదే మన ముఖము. ఇది అనేది అందంగా ఆరోగ్యంగా కనుక ఉంటే చాలా సంతోషం, ఆరోగ్యం కూడా ఉందండి. ఇది భగవంతుడిచ్చిన వరం. అయితే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ చర్మ సౌందర్యం అనేది మనది శాశ్వతం కాదండి. అలాగే మన యొక్క వాతావరణ కాలుష్యం వల్ల కూడాను వచ్చే మార్పుల వల్ల చిన్న, అలాగే టెన్షన్స్, చాలా వరకు మానసిక ఒత్తిడులు ఉంటాయి. ఆ కారణంగా చిన్న వయసులో ఉన్నవారు అంటే ఏజ్ ఎక్కువైన వారిలా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళని మనం గుర్తు పెట్టుకోవాలండి. ముఖ్యంగా గుర్తు పెట్టుకొని మనం అనేది చర్మం గురించే నిర్ణయించుకోవడము, మాట్లాడుకోవాలండి. దీన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అని అంటే, మనకి ఈ సమస్యని అధిగమించాలి అని అంటే మన చర్మం యొక్క తత్వాన్ని కాపాడుకోవడానికే ఫేషియల్ ఉన్నాయండి. ఈ ఫేషియల్ గురించి మనం మాట్లాడుకుంటాం. అలాగే మన చర్మతత్వాన్ని తెలుసుకోవడానికి మూడు రకాలండి. అదేంటి? తెలుపు, నలుపు, చామంచాయ. ఈ చర్మం యొక్క రంగుని తెలియజేస్తుంది ఏంటి? మెలనిన్. అదే ముందు వీడియోలో మీకు తెలియజేశాను కదండి, అది మీరు ఇంకొకసారి చూడండి, ఇది మీకు అర్థమవుతుంది. ఈ మెలనిన్ అనేది చాలా కొన్ని దేశాల్లోన బట్ అంటే దేశాల బట్టి కూడా ఉంటుందండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా ఆ మెలనిన్ శాతం అనేది కొన్ని దేశాల్లో అధికంగా ఉంటుంది, కొన్ని దేశాల్లో తక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి మన చర్మం యొక్క తత్వం అనేది, రంగు అనేది కొంతమంది తెలుపుగా ఉంటారు, కొంతమంది నలుపుగా ఉంటారు, కొంతమంది చామంచాయగా ఉంటారు. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే కొంతమందికి వంశపారంపర్యంగా కూడా కలర్ అనేది కూడా వస్తుందండి. అలాగే కొంత బ్లడ్ ప్రెషర్, మన బ్లడ్ సర్క్యులేషన్ బట్టి కూడా మన కలర్ అనేది చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే మన స్కిన్ తత్వం నాలుగు రకాలని మీకు తెలియజేశాను. ఒకటేంటి? Normal skin, dry skin, oily skin, combination skin. ఈరోజు నేను మీకు Normal Skin గురించి చెప్తానండి. ఈ Normal Skin ఏంటంటే చాలా మెయిన్ ఆరోగ్యమైనదండి. Normal Skin అనేది ఉంటే డ్రైగానైనా ఉంటుంది, లేదంటే ఆయిలీగానైనా ఉంటుంది. ఇది అన్ని అంటే మన చర్మం అన్నిటికంటే బెస్ట్ అయినది Normal Skin. ఇది చాలా ఆరోగ్యంగా చాలా అరుదుగా ఉంటుందండి స్కిన్. ఈ Normal Skin వారు వీరికి ఫేస్ మీద ఎటువంటి అంటే పింపుల్స్ ఉండవండి. అలాగే కొంతమందికి జిడ్డు అనేది అది కూడా ఉండదు, పింపుల్స్ ఉండవు. ఇంకా మచ్చలు ఉంటాయండి, చాలా మందికి బ్లాక్ స్పాట్స్ అనేవి ఉంటాయి, ఆ స్పాట్స్ కూడా ఉండవండి. నున్నగా సాఫ్ట్ గా ఉంటది. అంటే వీళ్ళు ఎప్పుడు ఒకేలా ఉంటది అనమాట. ఈ చర్మతత్వం అనేది చాలా ఆరోగ్యంగా అందంగా ఉంటది. వీళ్ళు ఈ Normal Skin కి కొంచెం మెయింటెనెన్స్ చేస్తే సరిపోతుందండి. అదే కానీ మెయింటెనెన్స్ చేయలేదనుకోండి, ఈ మిగతా స్కిన్ అన్నిటికంటూ ఇది చాలా తొందరగా ముడతలు పడిపోవడం అనేది అండ్ గీతలు పడిపోవడం అనేది ఉంటదండి. వీళ్ళు కంపల్సరీ కనీసం మసాజ్ అనేది చేసుకోవాలి. అలాగే వాటర్ అనేది ఎక్కువగా తాగాలండి. అంటే ఈ స్కిన్ Normal Skin అనమాట చాలా చాలా బాగుంటది. వీళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోలో చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. Thank you.